ఆ బ్యాచ్ అంతా భరణిని టార్గెట్ చేశారండి. ఆ బ్యాచ్ అంటే ఎవరు? డైరెక్ట్ పేరు చెప్పేస్తున్నాను. ఇమాన్యుల్, కళ్యాణ్, తనూజ, డెమాన్. ఈ నలుగురు కూడా భరణిని గట్టిగా టార్గెట్ చేశారు. ఎందుకు నలుగురు కలిసి ఎందుకు టార్గెట్ చేయాలి? భరణిలో బాండింగే కాదు, మిగతాది కూడా అంత బైండింగ్ గా ఉంది, ఎఫర్ట్స్ కూడా అని చెప్పేసే కదా భరణి గారిని మాత్రం బాగా టార్గెట్ చేశారు. ఎందుకు టార్గెట్ చేశారు? ఈ ఇమాన్యుల్, భరణి గారికి ఇమాన్యుల్ ఇప్పుడుండే కాదు, స్టార్టింగ్ నుండి కూడా 7వ ఎపిసోడ్లో కూడా 6వ ఎపిసోడ్లో కూడా తను వెళ్ళిపోవడానికి మార్క్స్ కూడా ఇవ్వలేకపోయారు. ఇమాన్యుల్ టార్గెట్ చేశాడు. అదేవిధంగా కళ్యాణ్కి ఆయన చాలాసార్లు సపోర్ట్ చేసినా సరే ఆఖరికి అన్నారు, కళ్యాణ్ ఇప్పుడు కూడా నా మీద నువ్వు స్టాండ్ తీసుకోవాలని భరణి గారు అడిగారు. అప్పుడు కూడా అని ఏదో నవ్వి ఏదో డైలాగ్ చెప్పారు కళ్యాణ్. తనూజ నాన్న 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 అంది. ఒక్కసారి నేను చెప్పింది మనం చెప్పాం, తన స్టాండ్ తీసుకుందని. మరి నిన్న భరణి గారికి స్టాండ్ తీసుకునేది సమయంకి వచ్చినప్పటికి గుర్రు చూసుకుని కొట్టింది. అందుకే అన్నారు కట్టప్ప అని చెప్పేసి ఒక అతను మహానటి నేనే నీ మాట కాదు, వాళ్ళు కాంపౌండ్ వాళ్ళ తాలూకా ఏంటి కమ్యూనిటీ ఉన్న వ్యక్తులే అన్నారు. ఓకే, మొత్తానికి ఆ తర్వాత డెమాన్ ఏంటంటే ఎప్పటి నుండి కూడా భరణి గారు అంటేనే ఎందుకో ఆయన బూట్ కాల్తో కూడా చూపించారు. అది bigg boss చూపించారు, నాగార్జున గారు చూపించారు. భరణి గారు భరణి గారు భరణి గారు భరణి గారు అన్నట్టు బూట్ కాల్తో చూపించి భరణి గారిని అవాయిడ్ చేయాలని చూశాడు. ఎవరు? డెమాన్. అక్కడే మొదలైంది. సో మొత్తానికి ఏంటంటే ఈ విధంగా భరణి గారి టార్గెట్ ఇప్పుడు కాదు, ఏనాడో భరణి గారి టార్గెట్ అయ్యారు, ఇంతవరకు రాబడ్డారు.